వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. వాలంటీర్లకు సంబంధించి హైకోర్టు తీర్పు మరి వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు ఏంటనేది అయితే చూసేద్దాం. అయితే ఇప్పటికే వాలంటీర్లతో పింఛన్ పంపిణీ చేయొద్దని ఈసీఐ ఇచ్చిన ఉత్తర్వులను సవాలు చేస్తూ దాఖలైన అప్పీల్ను హైకోర్టు అయితే కొట్టేసింది. ఇక ఈసీఐ నిర్ణయంపై మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని గుంటూరు జిల్లాకు చెందిన ఇద్దరు పింఛనుదారులు పీల్ దాఖలు చేశారు. మరి ఈ యొక్క సందర్భంగా వాలంటీర్ల వ్యవస్థ లేని ఇతర రాష్ట్రాల్లో కూడా పింఛన్లు అనేది పంపిణీ చేస్తున్నారు కదా అని ధర్మాసనం అయితే వ్యాఖ్యానించింది. ఇప్పటికే రాష్ట్రంలోని పింఛన్లు అందక, సరైన సమయంలో పింఛన్లు అందక పెన్షన్దారులు అయితే ఇబ్బంది పడుతున్నారు. మా పరిస్థితి ఏంటి ఇలా తయారైందని కూడా పేర్కొంటున్నారు. ఏది ఏమైనా సరే పింఛన్లు అనేది సరైన సమయానికైతే ఇవ్వాలని అంటున్నారు. ఈరోజు ఏప్రిల్ మూడవ తేదీన సచివాలయం దగ్గరికి వెళ్ళి కొంతమంది పింఛన్దారులు అయితే వారి యొక్క పెన్షన్లు అనేది అందుకుంటున్నారనమాట. ఇక పింఛన్ పంపిణీకి ఈసీఐ ప్రత్యామ్నాయం చర్యలు అయితే తీసుకోవడంతో పీల్ కొట్టేసినట్లయితే ఈ యొక్క సందర్భంగా తెలిపింది. వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.